అయిపోతుంది రాని బతుకు సోదర మత్తులోన మునగకు రామాయదారి మల్లిగా చిత్తైపోతుంది రాని బతుకు గంజాయి పీలిస్తే గమ్మత్తుగా ఉంటదాని కొక్కేను తీసుకొని తైతక్కాలాడకు కొక్కేను తీసుకొని కొక్కేను తీసుకొని తైతక్కాలాడకు గొప్ప చదువు చదువుకొని గొప్పోడి అయితవని ఆశలెన్న పెట్టుకుంటూ నిన్ను గన్న అయ్యవ్వలు ఆశలెన్న పెట్టుకుంటూ నిన్ను వ్యసనాలకు బానిసయ్యి బతుకాగం చేసుకోకు.
ఇప్పుడు ఆఫ్ అయింది.
నాలుగు బానిసయ్యి బతుకాగం చేసుకోకు
అరే వ్యసనాలకు బానిసయ్యి బతుకాగం చేసుకోకు.
నాలుగు బానిసయ్యి బ్రతకాగం చేసుకోకు.
బజారులో నీ బతుకు బుక్కైపోతుంది చూడు మత్తులోన బల బల మత్తులోన అర్రే మత్తులోన మనగకు రామాయదారి మల్లి చిత్తైపోతుంది రాని బతుకు సోదర.
మత్తులోనా
మత్తులోన మునగకు రామాయదారి మల్లిగా చిత్తైపోతుంది రాని జల్సాలకు బానిసయ్యి సర్వస్వం కోల్పోయి మందు కొరకు చెయ్యి దాసి అడుక్కునే కర్మెందుకు? మందు కొరకు చెయ్యి దాసి మందు కొరకు చేయి జాపి అడుక్కునే మత్తులోన మునిగిపోయి కన్ను మిన్నుగానకుండా నేరాలకు పాల్పడుతూ చెడ్డ పేరు తెచ్చుకోకు.
అడుగునే కర్మెందుకు?
నేరాలకు పాల్పడుతూ చెడ్డ పేరు నేరాలకు పాల్పడుతూ చెడ్డ పేరు ఇకనైనా మేలుకొని అలవాట్లను మార్చుకో.
ఇకనైనా మేలుకొని అలవాట్లను మార్చుకో.
అరే ఇకనైనా మేలుకొని అలవాట్లను మార్చుకోండి.
ఇకనైనా మేలుకొని అలవాట్లను మార్చుకొని.
సమాజంలో నీకంటూ స్థానం కల్పించుకోండి మత్తులోన అర్రే మత్తులోన బల బల మత్తులోన మునగకు రామాయ గారి మల్లిగా చిత్తైపోతుంది రాణి బతుకు సోదర మత్తు.